ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు శుక్రస్థానం నుంచి రేఖలు బయలుదేరుతుంటాయి. ఈ శుక్రస్థానం నుంచి అయితే రేఖలు బయలుదేరినప్పుడు రవిస్థానం పోయే ఒక రేఖ పోతే ఫలితం ఏ విధంగా ఉంటుందంటే, శుక్రస్థానము నుంచి ఒక రేఖ రవిస్థానం పోతే కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఈ శుక్రస్థానం నుండి ఒక రేఖ ఈ విధంగా రవిస్థానం పోయింది. శుక్రస్థానం నుండి ఒక రేఖ చూడండి, శుక్రస్థానం ఇది ఈ విధంగా ఒక రేఖ రవిస్థానం పోయింది. ఈ విధంగా శుక్రస్థానం నుండి రవిస్థానం ఒక రేఖ ఎవరికైతే పోతుందో వారికి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఇది ఈ రేఖ చూడండి, ఈ విధంగా చూడ ఈ విధంగా చూడండి. అంటే ఈ రేఖ అనేటువంటిది శుక్రస్థానం నుండి బయలుదేరి రవిస్థానం పోతుంది. వారికి కీర్తి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, మంచి భార్యాభర్తలుగా పేరు తెచ్చుకుంటారు. అదేవిధంగా ఈ శుక్రస్థానం నుంచి కాకుండా ఈ ఆయుష్ రేఖ ఇలానే చూడండి, ఇక్కడి నుంచే ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ బయలుదేరి ఈ రవిస్థానం చేరి ఈ గురు దెబ్బ బాగా ఎత్తుగా ఉంటే ధనలాభము. గురుదెబ్బ ఎత్తుగా ఉండి ఈ గురుదెబ్బ ఎత్తుగా ఉండి ఈ గురుదెబ్బ అనేటువంటిది చూడండి, గురుదెబ్బ ఎత్తుగా ఉండి ఈ యొక్క రవిస్థానము ఈ ఆయుష్ రేఖ ఉండి ఒక రేఖ ఉంటే వారికి ధనలాభము కలుగును. ఒక రేఖ అనేటువంటిది ఈ చంద్రస్థానం దిగువ నుండి ఈ విధంగా చూడండి, చంద్రస్థానం దిగువ నుండి ఈ విధంగా చూడండి, చంద్రస్థానం అటు పొడుగ్గా ఈ చంద్రస్థానం ఈ రేఖ ఈ విధంగా ఉండి రవిస్థానం అంటే ఇక ఈ యొక్క రవిస్థానం కానీ చేరితే వారికి రేఖ ఎలా ఉంటుందంటే భార్య వల్ల మంచి యోగము. ఈ రేఖ చంద్రస్థానం దిగువ నుండి ఒక రేఖ రవిస్థానం చేరితే భార్య వల్ల మంచి యోగము. అదేవిధంగా ఒక రేఖ అంటే ధనరేఖ ఉండి ఎట్లయినా ఉండొచ్చు. ధనరేఖ అనేది ఇది ఎలా ఉండొచ్చు, ఈ విధంగా ధనరేఖ ఉంది. ధనరేఖ ఉండి ఈ రవిరేఖ అనేటువంటిది ప్రారంభం ఎక్కడి ప్రారంభమైనా ఈ విధంగా ఉంటే, అంటే ధనరేఖ ఉండి రవిరేఖ పోయి ధనరేఖతో కలిసే కలిస్తే వారికి ఆడంబర జీవితము. ఈ రవిరేఖ పోయి ధనరేఖతో ఈ విధంగా కలిస్తే వారికి ఆడంబర జీవితము కలుగును. అదేవిధంగా ఇక్కడ కనుపులు ఉన్నాయి. ఈ కనుపులు అనేటువంటివి మొదటి కనుపు, రెండో కనుపు, మూడో కనుపు. అన్ని వేళల్లో ఈ మొదటి కనుపు అనేటువంటిది చూడండి, మొదటి కనుపు అనేటువంటిది మొదటి కనుపు, రెండో కనుపు, మూడో కనుపు. ఈ మొదటి కనుపులన్నీ ఎత్తుగా ఈ విధంగా ఈ మూడు మూడు ఈ నాలుగు వేళ్ళు ఐదు వేళ్ళు మొదటి కనుపులన్నీ ఎవరికి ఎత్తుగా ఉంటే వారు ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తారు. ఈ కనుపులన్నీ ఎత్తుగా ఉంటే కనుపులన్నీ ఈ విధంగా కనుపులన్నీ మొదటి కనుపులన్నీ ఎత్తుగా ఎవరికుంటే వారు ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తూ ఉంటారు. సరే, మొదటి కనుపులు ఎత్తుగా ఉంటే అన్నీ ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తారు. మధ్య కనుపులన్నీ ఎత్తుగా ఉంటే ఈ మధ్య కనుపులన్నీ ఈ మధ్య కనుపులన్నీ ఎత్తుగా ఉంటే ఈ మధ్య కనుపులు అనేవి మాత్రమే మధ్యలో ఉండేటువంటి కనుపులన్నీ కానీ ఎత్తుగా ఉంటే చూడండి ఈ విధంగా ఈ విధంగా మధ్య కనుపులు మాత్రమే ఎత్తుగా ఉంటే వారికి శక్తి సామర్థ్యాలు తగ్గిపోతూ ఉంటాయి. ఏ విషయంలోనైనా ఏ రంగంలోనైనా శక్తి సామర్థ్యాలు తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి మధ్య కనుపులు ఎత్తుంటే శక్తి సామర్థ్యాలు తక్కువ తగ్గిపోతాయి. మొదటి కనుపులు అన్ని కనుపులు వేళ్ల మీద ఎత్తుంటే వారు ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తారు. అదేవిధంగా చూడండి, పై కనుపులు కానీ ఎత్తుంటే వారు అసాధారణ తెలివి గలవారు. అసాధారణ తెలివి గలవారికి ఈ వేళ యొక్క పై కనుపులన్నీ ఎత్తుగా ఉంటాయి. ఈ మధ్య కనుపులు ఎక్కువ ఎత్తుంటే మధ్య కనుపులు కానీ ఎత్తుంటే వారు శక్తి సామర్థ్యాలు తగ్గుతూ వస్తాయి. కింది కనుపులు మొదటే మొదటి కనుపులు కానీ ఎన్ని ఎత్తుంటే వారు ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తారు. కానీ కష్ట సమయంలో ఆదుకునేవారు కాబట్టి కష్ట సమయంలో ఆదుకుంటూ ఇష్ట ప్రకారం పనిచేస్తూ ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.